ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సర్వలోకాల సృష్టికర్త, సర్వలోకాల పరిపాలకుడు, మహాశక్తిమంతుడు, అణువు నుంచి బ్రహ్మాండం వరకు ప్రతిదాన్ని సృష్టించి దానిపై పట్టు అధికారం కలవాడు అయినటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. మానవులందరి యజమాని, మానవులందరి పోషకుడు, మానవులందరి పుట్టుక మరణాలని తన గుప్పెట్లో పెట్టుకున్న ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని ఇంత శుభోదయాన మనస్ఫూర్తిగా అందరి తరపున శరణు వేడుతూ, ప్రవక్తల్ని పంపించాడు దైవం. ప్రవక్తలు అంటే మార్గదర్శకులు. ప్రవక్తలు కొన్ని ప్రత్యేకమైనటువంటి మహిమలు చూపించారు, అద్భుతాలు చూపించారు దైవం యొక్క పర్మిషన్తో. అంటే వీళ్ళు సొంతంగా చూపించలే, వీళ్ళ ద్వారా దైవం చూపించాడు మహిమలు, అద్భుతాలు. కాలానుగుణంగా ఏమైందంటే వీళ్ళే మహిమలు చూపించారనుకొని వీళ్ళనే దేవుడి ప్లేస్లో పెట్టేసి దేవుణ్ణి మర్చిపోయి ఆపదొచ్చినప్పుడు దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ ప్రవక్తలనే దేవుళ్ళుగా భ్రమిస్తూ కాలం గడిపే గడిపేసేటటువంటి వ్యవహారాలు స్టార్ట్ అయిన తర్వాత ఇక అంతా ప్రవక్తలను కూడా చాలామంది చాలా జాతులు దేవుళ్ళుగా చేసుకున్నాయి. కానీ ప్రవక్తలు ఎప్పుడు కూడా ఒక గట్టి మాట గుర్తుపెట్టుకుంటే, నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని చెప్పలేదు. ఏ ప్రవక్త చెప్పలేదు. ఏ యుగ పురుషుడు, ఏ ఋషీశ్వరుడు, ఏ యొక్క మహర్షి కూడా నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని చెప్పలేదు. ఇది మానవ మెదడుకి పరీక్ష. ఏ జాతి అయితే ప్రవక్తల్ని దేవుళ్ళుగా చేసుకున్నారో, యుగ పురుషుల్ని దేవుళ్ళుగా చేసుకున్నారో వాళ్ళు దేవుళ్ళని చెప్పారా అనేది గట్టిగా ఆలోచించాల్సినటువంటి విషయం. ఇక వాళ్ళ శిష్యులు కూడా ఎవరైతే ప్రవక్తలు మేము దేవుళ్ళమని చెప్పలేదు, మమ్మల్ని ఆరాధించండి అని చెప్పలేదు. రెండు పాయింట్లు, మమ్మల్ని ఆరాధించండి అని కూడా చెప్పలేదు. మూడో పాయింట్ ఏంటంటే వాళ్ళ శిష్యులు కూడా వాళ్ళని దేవుళ్ళు అనలేదు. ఏ యొక్క యుగ పురుషులు, ప్రవక్తలు, ఋషీశ్వరులు ఉన్నారో వాళ్ళ శిష్యులు కూడా వారి సమక్షంలో ఆ ఏకైక దైవాన్ని ఆరాధించారు. ఆ ఏకైక దైవం యొక్క గొప్పతనాన్నే చాటారు.
కాలానుగుణంగా ఈ యొక్క శిష్యులను కూడా, ప్రవక్తల్ని కాదు ప్రవక్తల శిష్యులను కూడా దేవుడి ప్లేస్లో పెట్టేసుకోవటం జరిగింది. యుగ పురుషుల యొక్క శిష్యుల్ని దేవుడి ప్లేస్లో పెట్టేసుకొని వారిని ఆరాధించడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు జరిగిందయా అంటే, దైవం అంటున్నాడు ప్రతి గ్రంథం ద్వారా, ఈ యొక్క ఏదైతే మాయ, మాయ అంటే షైతాన్, షైతాన్ అనేది మానవుడికి ప్రబల శత్రువు, చెడు శక్తి. ఒక మాటలో చెప్పాలంటే చెడు శక్తిని సృష్టించింది ఎవరయ్యా అంటే దైవమే. అది ఫస్ట్ చెడు శక్తి కాలే, ఫస్ట్ దైవం యొక్క దాసుడిగానే జీవితం గడిపాడు. ఓ బ్రహ్మాండమైనటువంటి దాసుడిగా, భక్తుడిగా ఆయన నీరాజనాలు అందుకున్నాడు, కీర్తి అందుకున్నాడు. ఆ కీర్తి, ఆ నీరాజనాల వల్ల ఆ యొక్క మాయ, ఆ శని అనేవాడు ఈర్ష్యా ద్వేషాలకు లోనైపోయింది. నేనే పెద్ద మనగాన్ని అనేటటువంటిది. అందుకని ఎంత భక్తి చేసినా నేను మనగాన్ని, దేవుడు అంతటోడిని, దేవుడితో సమానం అనేటటువంటి అసలు అహంకారం రాకూడదు. నేను మనగాననే ఆలోచనే రాకూడదు. ఆ అహంకారం ఎప్పుడైతే వచ్చిందో అహంకారాన్ని తుంచివేయటానికే దైవం ఆ శని ఎవరైతే ఇబ్లీష్ అంటారు, అది గంధర్వులలో ఒకడు అలా అహంకారానికి లోనైతే అహంకారాన్ని తుంచివేయటానికి, అహంకారాన్ని తీసివేయటానికి మానవ జాతిని మొట్టమొదట మానవుణ్ణి పుట్టించడం జరిగింది. ఆ మానవుణ్ణి పుట్టించి ఇతనికి నువ్వు సాష్టాంగం చేయి, ఇతని ఆజ్ఞాపాలన చెయ్యి అని చెప్పి దేవుడు ఆజ్ఞగా చెప్పడం జరిగింది. ఏయ్, నేను పెద్ద తెలివిగల్లోని, నేను మొనగాని, నేను ఇంత భక్తిపరుణ్ణి, ఆ మట్టితో పుట్టినటువంటి వాడికి, ఆ మురుగుడు మట్టితో పుట్టించబడినటువంటి వాడికి నేను అతని మాట ఏంటి, అతని ఆజ్ఞాపాలన చేయటం ఏంటి, అతనికి తల ఉంచటం ఏంటి, నేను వంచను అన్నాడు. అక్కడ అహంకారానికి లోనైనప్పుడు ఆ ఇబ్లీష్ ఏదైతే గంధర్వుడు ఉన్నాడో, ఏదైతే జిన్నాత్ అంటారో, ఖురాన్ పరిభాషలో జిన్నాత్ అంటారు, ఈ హైందవ గ్రంథాల పరిభాషలో గంధర్వుడు అంటారు, అహంకారానికి లోనైపోయినప్పుడు దేవుడి శాపానికి గురై చెడ్డవాడిగా, చెడు శక్తిగా, మాయాశక్తిగా మారిపోయాడు. అర్థమవుతుందా? మాయాశక్తిగా మారిపోయి ఊకున్నాడా? ఈ మానవుడి వల్లే నేను దేవుడి శాపానికి గురయ్యాను, ఈ మానవుణ్ణి నేను కూడా మార్గభ్రష్టుని చేస్తాను, దేవుడి నుంచి దూరం చేస్తాను అని శపథం చేశాడు. నువ్వు చేయలేవు అని దైవం అన్నాడు. అందుకే దేవుడి నుంచి దూరం అవ్వకుండా ఉండాలి అంటే ఆ మాయను అధిగమించాలి. ఆ ఇబ్లీష్ని ఏదైతే వాడు పన్నే వల ఉంటుందో వాడి యొక్క ఏకైక లక్ష్యం, ఆ శని యొక్క ఏకైక లక్ష్యం, ఆ ఈ సాతాన్ యొక్క ఏకైక లక్ష్యం, సాతాన్ అన్న అది బైబిల్ పరిభాష, శైతాన్ అన్న జిన్నాత్ అన్న జిన్నాతులో ఒక జిన్నాత్ ఇది, ఇది ఖురాన్ పరిభాష, గంధర్వుడు అంటే హైందవ పరిభాష. వీడి మాయలో పడకుండా ఉండాలి అంటే దేవుడి అనుగ్రహం ఉండాలి. ఇది ఒక్కటే కండిషన్, ఇంకొకటి లేనే లేదుగా, ఇంకొక మార్గమే లేదు. ఎందుకంటే వాడు అంటున్నాడు, ఆ మాయాశక్తి, ఆ చెడు శక్తి, ఈ మానవుడి వల్లే నేను దారి తప్పిపోయాను, దేవుడి శాపానికి గురయ్యాను అంటున్నాడు తప్ప దేవుడి మాట విననందుకు నేను దారి తప్పిపోయాను అంటల్లా. ఎట్లాంటి సాకులు ఎతికే వాళ్ళు కూడా ఉంటారు. ప్రతి దాంట్లో వంకర టింకర వ్యవహారాలు ఎతికే వాళ్ళు ఉంటారు. సాపీగా మాట్లాడటం రాదు వాళ్ళకి, వాళ్ళకి వంకరేగా అనొస్తుంది. కాబట్టి ఏమంటున్నాడంటే, ఈ మానవుణ్ణి నేను దారి తప్పిస్తాను, నాకు ప్రబల శత్రువు అన్నాడు. ఎవరు? ఈ మాయాశక్తి, ఈ శని, ఈ సాతాను, ఈ శైతాన్ ఏమన్నాడు? ఈ మానవుడు నాకు ప్రధాన శత్రువు, ఇతన్ని దేవుడి మార్గం మీద నుంచి దారి తప్పేయటమే నా మొట్టమొదట లక్ష్యం అన్నాడు. మరి దారి తప్పకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? భగవద్గీతలో చెప్తాడు, ఖురాన్లో చెప్తాడు, బైబిల్లో చెప్తాడు దైవం, నన్ను తలవనంత వరకు మీరు వాడు వాడి నెత్తిమేనే, మీ నెత్తిమేనే ఉంటాడు వాడు, నన్ను తలవనంత వరకు. అందుకే అంటారు, ఎవరి నెత్తినైతే శని కూర్చుందో వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. ఎవరైతే సాతాను మాయకు లోనయ్యారో వాళ్ళకి ఏం అర్థం కాదు. ఎవరైతే శైతాన్ యొక్క ప్రభావానికి లోనయ్యారో వాళ్ళకి అసలు ఏమీ అర్థం కాదు. దేవుడు, భక్తి, వ్యవహారం ఏం అర్థం కాదు. మరి ఏం చేయాలయ్యా? మీరు ఆ మాయని ఆ అధిగమించటం అసాధ్యం అన్నాడు. ఎవరు? భగవద్గీతలో ఏడో అధ్యాయంలో పద్నాలుగో శ్లోకంలో జ్ఞాన విజ్ఞాన యోగంలో ఆ మాయని మీరు అధిగమించటం అసాధ్యం అన్నాడు. ఇది చూడండి, మాకు సాధ్యమైతే ఇంకెవరన్నా అనలేస్తారా? ఏ మానవుడైనా, ఏ యుగ పురుషుడైనా నా అనుగ్రహం ఉన్నంత వరకు ఆ మాయ మిమ్మల్ని దారి తప్పేయలేదు. కాబట్టి నన్ను వేడుకున్నవాడు సరైన దారిలో ఉన్నట్టు, నన్ను వదిలేసిన వాడు ఆ మాయ, ఆ యొక్క చెడు శక్తి సాతాను శనిగాడి దారిలో ఉన్నట్టు. ఇది ఒక్కటే బ్ర అస్సలైన బ్రహ్మాండమైన తిరుగులేనటువంటి ఆలోచన చేయగలిగేటటువంటి విషయం ఇది. ఇప్పుడు చెప్పండి మీరు, ఎంతమంది దేవుడి దారిలో ఉన్నారు, ఎంతమంది ఆ మాయగాడి దారిలో ఉన్నారు?
ఆ మాయగాడి దారిలో నుంచి బయటికి రావాలి అంటే దేవుడి అనుగ్రహం. నిన్ను పుట్టించి, నీకు కళ్ళిచ్చి, నీకు జ్ఞానం ఇచ్చి, అలాంటి కళ్ళు ఈ భూమండలం మీద ఎవరు ఇయ్యలేరు. మానవుడికి ఎలాంటి వరాలు ఇచ్చి దేవుడు నా ఆజ్ఞాపాలన చేయండి అయ్యా అంటున్నాడు? ఉత్తగా ఏదో భూమి మీదకు దోలి మీరు నా ఆజ్ఞాపాలన చేయండి, నా భక్తులు కండి, నాకు ఆరాధన చేయండి అని చెప్పి ఉత్తకు దోలి వదిలేయలే. భూమి ఆకాశాలనే నీ వశం చేశాడు. అణువు నుంచి ఇసుకరేణువు కా నుంచి మహాపర్వతం వరకు నీ వశం, నీటి చుక్క కాడ నుంచి మహాసముద్రాల వరకు నీ వశం. అర్థమవుతుందా? భూమి నుంచి ఆకాశం వరకు నీ వశం, సూర్య చంద్రులు నీ వశం, మానవుడి వశం, పంచభూతాలు నీ వశం. నీ శరీరంలో నీ కళ్ళు ఒక అద్భుతం. నీ కళ్ళను చూసినప్పుడు ప్రతి మానవుడికి కళ్ళు ఇచ్చిన వాడే మహాశక్తిమంతుడు ఈ దైవం, ఆయన్నే తెలుసుకుపోతే నా జన్మ వృధా అనేటటువంటి ఆలోచన నీ మైండ్లోకి రాకపోతే నువ్వు మాయగాడి దారిలో ఉన్నట్టు, శనిగాడి దారిలో ఉన్నట్టు. నీ కాళ్లతో నడుస్తున్నావే, నాకు రెండు కాళ్ళు ఇవ్వకపోతే ఈ లోకంలో కాళ్ళు ఇచ్చేటటువంటి ఇంకొక శక్తి లేదు, అలాంటి మహోన్నతుడికి ఇంకొక ఇంకొకరికి అలాంటి స్థానం నేను ఇవ్వకూడదనే స్పృహ నీకు లేకపోతే నువ్వు మాయాగాడి దారిలో ఉన్నట్టు, శనిగాడి దారిలో ఉన్నట్టు, సాతాన్ దారిలో ఉన్నట్టు, షైతాన్ దారిలో ఉన్నట్టు. రెండే దారిలో, ఒకటి వెలుగైన దారి నీ ముందు పెట్టాను, ఒకటి చీకటి మార్గం నీ ముందు పెట్టాను, రెండు నీ ముందు నేను పెట్టాను. నువ్వు ఏ దారిలో ఉన్నావో నువ్వే చెక్ చేసుకో. హైదరాబాద్ పోతున్నావు, సూర్యాపేట పోయినావు, విజయవాడకి వెళ్ళి తిరిగినావు, ఆడ నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకోవాలి, అది నీకు తెలియలే. ఇక అట్లే పోతున్నావు, విజయవాడ వస్తుంది, మన హైదరాబాద్ వస్తుంది అని పోతే ఏమవుతుంది? విజయవాడ వస్తుంది, హైదరాబాద్ రాదు. అర్థమవుతుందా? హైదరాబాద్ పో కాకుండా విజయవాడ పోవాలి, నీకు తెలియక ఇటు తిరిగి నువ్వు వస్తుందా? గమ్యం నిజమైన దైవ దారి, నిజమైన భక్తి దారి ఏది? నువ్వు మాయలో ఉన్నావా? శనిగాడి మాయలో ఉన్నావా? వాడేమన్నాడు? మంచిగా ప్రలోభ పెట్టి మాయ. శని ఏమంటున్నాడు? నిన్ను శత్రువులాగా చూసి నా దారిలో లాక్కుంటా అంటలే, ప్రలోభ పెట్టి కింద నుంచి పైనుంచి పక్క నుంచి ఎడమ నుంచి అన్ని వైపుల నుంచి నొక్కి నా దారిలోకి నేను లాక్కుపోతాను. ఇప్పుడు మాయ ఇసురుతాడు అంతే. ఇది దేవుడు, అది దేవుడు, అది దేవుడు, ఇది దేవుడు, ఇది దేవుడు, అది దేవుడు, అది దేవుడు కాదు. ఇది దేవుడిదే, అది దేవుడిదే, ఏదైనా కానొచ్చే ప్రతిదీ దేవుడిదే. దేవుడు కానరాడు, దేవుడిదే అనాలి, దేవుడు అనకూడదు. ప్రతిదానికి దైవత్వం ఇవ్వకూడదు. ఒక మనిషి ఇల్లు కట్టాడు. ఇల్లు కడితే ఆ ఇల్లు ఆ యజమానిదే అనాలా, ఇల్లే యజమాని అనాలా?
అర్థమవుతుందా? కిటికీలు ఆయనే, దర్వాజా ఆయనే, మరి ఇంకేంటి పారిగోడ ఆయనే, వంటగది ఆయనే అనాలా? అవన్నీ సామాన్లు ఉన్నాయి కదా ఇంట్లో, సోఫా బీరువా ఆయనే, అర్థమవుతుందా? బెడ్రూమ్ ఆయనే అనాలా? బెడ్రూమ్ ఆయనదే, కిచెన్ ఆయనదే, కిటికీలు ఆయనయే, ఆయనే అవన్నీ చేపించుకున్నాడు. ఒక ఇల్లుని ఒక యజమాని ఎలాగైతే సృష్టించిన తర్వాత ఇంటిలో భాగం కాదో, దేవుడు కూడా సృష్టిలో భాగం కాదు. దేవుడిదే ప్రతిదీ. గాలి దేవుడిదే, గాలి దేవుడు కాదు. నీరు దేవుడిదే. అర్థమవుతుందా? సూర్యచంద్రులు దేవుడే మనకి వశపరిచారు, దేవుడు ఏ. ఈ చిన్న మిస్టేక్ చేయకుండా ఉంటే నిండైన వెలుగైన దారిలో ఉన్నట్టు. కాబట్టి నీ ముందు మంచి మార్గము, చెడు మార్గము, అంటే మాయా మార్గము, నిజమైన దైవ భక్తి మార్గం నీ ముందు పెట్టానంటున్నాడు. ఏ దారిలో ఉన్నావో నువ్వే పరీక్షించుకోవాలి. ఎలా పరీక్షించుకోవాలి? గ్రంథాల ఆధారంగా, యుగ పురుషుల యొక్క బోధ ఆధారంగా, పండితులు యుగ పురుషులు ప్రవక్తల యొక్క బోధల ఆధారంగా. నీ అంతరాత్మ ఒకటి పెట్టాడు, మళ్ళీ నీకు అంతరాత్మ ఇచ్చాడు. ఇదంతా నిజమా అబద్ధమా, ఏం చెప్పేది నిజమేనా, ఏనమంది ఏమన్నా మార్గం తప్పిస్తున్నాడా అని పరిశీలించుకోవటానికి నీకు ఒక బుర్ర ఇచ్చాడు. నీకు ఒక బుర్ర ఇచ్చాడు. ఆ బుర్రతో ఆలోచించితే అన్నీ అర్థమవుతాయి. బుర్ర అంటే మళ్ళీ మెదడుతో ఆలోచించితే అన్నీ అర్థమవుతాయి. మెదడుతో ఆలోచించకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు అంటారుగా. ఒక గొర్రె ఏం లేకపోయినా దూకితే అన్ని గొర్రెలు దూకుతాయి. గొర్రె పోకడా గుడ్డెద్దు పోకడా మనిషికి తగదు. ఏ విషయంలో? భక్తి విషయంలో, దేవుడి విషయంలో తగదు. ఇక ఇలా ప్రవక్తలను పంపించి ఎప్పుడు కూడా మార్గదర్శకత్వం చేస్తున్నాడు దైవం. ఇలా వచ్చిన ప్రవక్తలు మనం ఇబ్రాహీం అలైహిస్సలాం గారి స్టోరీ తెలుసుకున్నాం. క్రీస్తు పూర్వం మరి ఈ క్రిస్టియానిటీ లేదు, ఈ సాయిబులు లేరు, అర్థమవుతుందా? ఈ లెవ్వరు లేనప్పుడే దేవుడు ఒక్కడే అనేటటువంటి చెప్పేటటువంటి ప్రవక్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో వచ్చిన ప్రవక్త ఇబ్రహీం కా ఇబ్రహీం అలైహిస్సలాం కాలానికి సమకాలంతో ఉన్నటువంటి ఆయన లూత్ అలైహిస్సలాం. లూత్ ప్రవక్త ఈయన ఎక్కడొచ్చాడు? ఇబ్రహీం అలైహిస్సలాం తన సోదరుని కుమారునితో సహా పాల పాలస్తీనా వచ్చి అక్కడ స్థిరపడ్డాడు. ఆ సోదరుడి కుమారుడే ఇబ్రహీం అలైహిస్సలాం గారి సోదరుడి కుమారుడే లూత్ అలైహిస్సలాం గారు, లూత్ గారు. ఆ పిదప లూత్ అలైహిస్సలాం సదూమ్ పట్టణానికి వెళ్ళిపోయారు. ఈ పట్టణం మృత సముద్రానికి పశ్చిమ తీరాన ఉంది. ఈ పట్టణంలో అనేక చెడులు వ్యాపించి ఉండేవి. అక్కడి ప్రజలు ప్రయాణికుల్ని దోసుకునేవారు. యథార్థమైనటువంటి ఘటనలు ఇవన్నీ, వెనకటి జరిగినటువంటి యథార్థమైన ఘటనలు.
బాటసారుల్ని దోచుకుని హతమార్చేవారు. మరో పెద్ద చెడు స్వలింగ సంపర్కం చేసేవారు. పురుషులు పురుషులతోని కలిసేవాళ్ళు. కలవటం అంటే అర్థమవుతుందా? స్వలింగ సంపర్కం అంటారు. ఇప్పుడు మన సుప్రీంకోర్టు, మన దరిద్రం ఏంటంటే సుప్రీంకోర్టు కూడా ఇది చట్టం చే ఒప్పుకుంది, ఇది తప్పు అని చెప్పి చెప్పట్లేదు. స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు, మరి స్త్రీ పురుషుల బంధం భగవంతుడు పెట్టాడని అంటే అది కాదు, ఇది వాళ్ళకి స్వేచ్ఛ ఉందని చెప్పి సుప్రీంకోర్టు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ ఈ దరిద్రం ఏడ నుంచి వచ్చిందయ్యా అని అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం కంటే ముందు నుంచే ఉంది ఈ జాతి. అర్థమవుతుందా? ఆ జాతికి ఇది చెడు అని చెప్పడానికి లూత్ అలైహిస్సలాం అనే ప్రవక్తను పంపించాడు. అలా కాదు, భార్యాభర్తల బంధం దేవుడు పెట్టాడు, పురుషులు పురుషులు కలవటం కాదు, అది తప్పు, స్వలింగ సంపర్కం అనేది తప్పు అని చెప్పి చెప్పడానికి ఒక ప్రవక్త వచ్చాడు. ఇక పురుషులతోని కామవాంఛ తీర్చుకునేవారు. ఆ ఈ అసహజ లైంగిక క్రియకు తర్వాత సొడోమి అనే పేరు పడింది. సొడోమి ఇట్లా మనకి పర్మిషన్ ఇచ్చినట్టు సొడోమి అనే పేరు పడిందంట. సదోం పట్టణం పేరు వల్ల అక్కడ స్వలింగ సంపర్కం నిర్లజ్జగా బాహటంగా జరిగేది. అస్తగఫిర్లు చూడండి, నిర్లజ్జగా సిగ్గు లేకుండా డైరెక్ట్గా చెప్పుకునేవాళ్ళు. మగోళ్ళు మగోళ్ళు ఇలాగా స్వలింగ సంపర్కం చేసేవాళ్ళు, కామవాంఛ తీర్చుకునేవాళ్ళు మగోళ్ళతో. ఇలా ఇప్పుడు కూడా కొంతమంది అక్కడక్కడ మన మనకి ఈ ఈ జాతి ఆనవాళ్ళు వస్తూనే ఉంటాయి. ఈ చెడులు పేటరేగిపోయినప్పుడు దైవం వారి వద్దకు లూత్ అలైహిస్సలాంని పంపాడు. ఈ చెడు వదులుకోవాల్సిందిగా ఆయన వారికి బోధించాడు. ఎవరు? లూత్ అలైహిస్సలాం. కానీ వారు తమ చెడుల్లో పూర్తిగా కూరుకుపోయారు. లూత్ అలైహిస్సలాం బోధనల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. దైవం దైవం యొక్క శిక్ష గురించి లూత్ అలైహిస్సలాం వారిని హెచ్చరించినప్పటికీ వారు చెడుల్లో మునిగిపోయి ఆయన మాటల్ని ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. ఇలాంటి బోధనలు కొనసాగిస్తే పట్టణం నుంచి తరిమేస్తాం. వాళ్ళు ఏమన్నారు తెలుసా? చెడులు చేయటమే కాకుండా లూత్ అలైహిస్సలాంని పట్టణం నుంచి తరిమేస్తాం అని ఆయన్ని బెదిరించారు. వారి చెడులు ఇతర పట్టణాలకు కూడా వ్యాపిస్తాయని లూత్ అలైహిస్సలాం భయపడ్డారు. వారిపై చర్య తీసుకోవాల్సిందిగా, వారిని శిక్షించాల్సిందిగా దైవంతో వేడుకున్నాడు, దువా చేశాడు. మరి ఆ యొక్క జాతిని శిక్షించాడా? అసలు తర్వాత ఏం జరిగింది అనేది మనం తర్వాత భాగంలో తెలుసుకుందాం. ఓకే అండి, ఆమీన్ తదాస్తు. జై.